కొంతమంది పురాణాలను పుక్కిట పురాణాలని కొట్టిపడేస్తూ ఉంటారు. అయితే పురాణ గాథలకు సంబంధించి ఎన్నో సజీవ సాక్ష్యాలు భూమిపై ఇప్పటికే కనిపించాయి, ఇంకా కనిపిస్తూనే ఉన్నాయి కూడా. మందర పర్వతాన్ని దేవతలు, రాక్షసులు వాసుకిని కవ్వంగా చేసుకుని మదించారు. బీహార్లోని భాగల్పూర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో బంకా జిల్లాలో ఈ మందర పర్వతం ఉంది. దీనిని మందరాచల పర్వతం అని కూడా పిలుస్తారు. మందర శిఖరం ఎనిమిది వందల అడుగుల ఎత్తు ఉంటుంది. ఆసక్తికర విషయం ఏంటి అంటే ఇప్పుడు ఈ పర్వతం మూడు మతాలకు పుణ్యక్షేత్రం. సముద్ర మథనం సమయంలో మొదటగా హాలాహలం ఉద్భవించిన విషయం తెలిసిందే. ఈ హాలాహలాన్ని శివుడు కంఠంలో దాచుకుని గరళ కంఠుడు అయ్యాడు. సాగర మథనంలో మొత్తం పద్నాలుగు అద్భుత విషయాలు ఉద్భవించాయి. ఆసక్తికర విషయం ఏంటంటే ఈ సముద్ర మథన సమయంలో విషం లభ్యమైన పాత్ర నేటికీ పర్వతంపై ఉంది. ఈ ప్రదేశానికి ఒక పేరు కూడా ఉంది, అదే శంఖకుండం. శ్రీ మహావిష్ణువు మధుకైటభ్ అనే రాక్షసులను సంహరించి మందర పర్వతాన్ని ఆర్యులకు అప్పగించాడు. ఇప్పుడు ఈ ప్రదేశం మధుసూదన్ ధామ్గా పిలువబడుతోంది. భారతదేశంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఇక్కడ ఉంది. ఇక్కడ ఓ సరస్సు కూడా ఉంది. పర్వతం కింద తూర్పు వైపున ఉన్న ఈ సరస్సు పేరు పాపహరిణి.